మహిమ కలుగును గాక. ఈ చక్కటి ఉదయకాల సమయంలో ఈ రోజు మనము దేవుని వాక్యాన్ని నేర్చుకోబోతూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని మనం చూసుకోబోతూ ఉన్నాం. ఆయన బిడ్డలుగా ఉంటున్నటువంటి మనలను దేవుడు ఆశీర్వదించే దానికి ఇష్టపడి ఉన్నటువంటి దేవుడిగా ఉన్నాడు. దేవుణ్ణి నమ్మినటువంటి మనలను ఆయన ఆశీర్వదించేదానికి సిద్ధముగా ఉన్నారు. కానీ మనము ఏమి చెయ్యాలంటే చూద్దామండి, దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. నిర్గమకాండము మనం చూద్దాము. నిర్గమకాండము, ప్రైజ్ లార్డ్. మన దేవుని వాక్యాన్ని మనం చూసుకుందామండి. నిర్గమకాండము 23వ అధ్యాయము, నిర్గమకాండము 23, 25 వాక్యాన్ని మనం చూద్దాం. నిర్గమకాండము 23, 25. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. ఏ వాక్యాన్ని చూసుకుంటున్నాము? నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. ఎవరికి మాట చెబుతున్నారు? ఆయనను నమ్మినటువంటి బిడ్డలను చూసి ఈ మాట చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడు? నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. ఇశ్రాయేలు ప్రజలు రెండు తలంపులు కలిగిన వారిగా ఉన్నారు, రెండు ఆలోచనలు కలిగిన వారిగా ఉంటూ ఉన్నారు. కొన్ని నెలలు వేరే దేవుని ఆరాధిస్తారు, కొన్ని నెలలు వారు నచ్చిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎలాంటి వారిగా ఉండాలంటే యెహోవాని ఆరాధించే వారిగా మనం ఉండాలి. లోకాన్ని ఆశ్రయించే వారిగా, లోకము తట్టు మనసున్న వారిగా మనం ఉండకూడదు. దేవుణ్ణి మనము ఆరాధించే వారిగా ఉంటే మూడు ఆశీర్వాదాలు దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడు. మొదటి ఆశీర్వాదం ఏంటో మనం చూద్దామండి. అదే వాక్యాన్ని మనం చదువుదాం. అదే వాక్యాన్ని మనం చదువుదాం. నీ ఆహారమును నీ పానమును దీవించును. చాలండి. మొదటిగా దేవుడు మనలను దీవిస్తున్నాడు. వేటిలలో దీవిస్తున్నాడంటే ఆహారమును దీవిస్తూ ఉన్నాడు. ఆహారం అంటే ఏంటి? మనము తినేటువంటి భోజన ఆహారమును గురించి మనము చూసినట్లయితే దాని గురించి కొన్ని వాక్యములు, కొన్ని అర్థాలు ఉంటూ ఉన్నాయి. ప్రియమైన వాళ్ళారా, ఆహారం అనేటువంటి మాటను మనము చూసినట్లయితే ఏమిటిని దేవుడు దీవిస్తున్నాడంటే కూరగాయలు ఆహారం కింద వస్తూ ఉంటాయి. తర్వాత పండ్లు దేవుని కింద, దేవుని యొక్క ఆశీర్వాదాల కింద వస్తూ ఉంటాయి. తర్వాత గింజలు ఆహారం యొక్క దీవెనల కింద వస్తూ ఉంటాయి. తర్వాత ధాన్యములు ఈ యొక్క ఆహారం ఆశీర్వాదాల కింద వస్తూ ఉంటాయి. పప్పు ధాన్యములు, తర్వాత చేపలు, తర్వాత మాంసము, అలాగే గుడ్లు, పాలు, ఇవన్నీ మొదలైనవి దేవుడు ఏం చేస్తుంటాడంట? ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎవరి దగ్గర ఉన్నటువంటి వాటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడంటే ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఉన్నటువంటి వాటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. బియ్యమును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. తర్వాత మన ఇంటిలో ఏమేమైతే ఉన్నాయో వాటన్నింటినీ అభివృద్ధి పరచాలని, దీవించబడాలని దేవుడు ఆశతో కోరుకుంటూ ఉన్నాడు. మన ఇంటిలో కొన్ని ఇంట్లలో చూసినట్లయితే ఎక్కువ నెలలు రావాల్సినటువంటి ఆ యొక్క ఆహార పదార్థాలన్నీ కూడా తొందరలో ఖాళీ అయిపోతూ ఉంటాయి. కానీ దేవుని నమ్మినటువంటి మనలను దేవుడు సమృద్ధిగా దీవించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నిన్ను కానీ, నీ భార్యని కానీ, నీ బిడ్డలను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ ఉద్యోగమును కానీ, నీ సంపాదన కానీ, నీకు వస్తున్నటువంటి వ్యాపారములో వచ్చే రాబడిని కానీ సమస్తమును దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు దీవించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ మనం ఏం చెయ్యాలి? యెహోవానే ఆశ్రయించాలి. దేవునిని మనము పూజించాలి. మన ఆశలంతా దేవుని మీదనే ఉండాలి. మన కోరికంతా దేవుని మీదనే ఉండాలి. కానీ ఇశ్రాయేలు ప్రజలు అలా కాకుండా యేసు ప్రభుని కొన్ని నెలలు ఆరాధించేవారు, తర్వాత బాగాల దేవతలను, తర్వాత ఫిలిష్తీయుల దేవతలను ఆరాధించేవారుగా ఉన్నారు. ఈ ఆదివారము నాడు దేవుని మందిరానికి వచ్చినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎలాంటి వారిగా ఉండాలంటే దేవుని మాత్రమే ఆరాధించే వారిగా ఉండాలి. ప్రభువుని మాత్రమే పూజించే వారిగా ఉండాలి. నీవు దేవుని మాత్రమే పూజిస్తున్నావా? కొంతమంది చర్చికి వస్తారు, మరలా ఏం చేస్తారు? తాయెత్తులు కట్టించుకుంటా ఉంటారు. చర్చికి వస్తారు, తాయెత్తులు కట్టించుకుంటా ఉంటారు. చర్చికి వస్తారు, మంచి రోజు చెడ్డ రోజును చూస్తూ ఉంటారు. చర్చిలకు వస్తారు, తర్వాత ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. చర్చిలకు వస్తారు, తర్వాత సోదలు అడుగుతూ ఉంటారు. ఏం చేస్తారండి? సోద చెప్పే వాళ్ళు బయటికి వెళ్తా ఉంటే, రోడ్డు మీద పోతూ ఉంటే వాళ్ళని పిలిపించుకొని, ఇంటిలోనికి పిలిపించుకొని వారిని కూర్చొని పెట్టి వారి చేత ఏమి చెప్పించుకునే వాళ్ళు? సోది చెప్పించుకునే వాళ్ళు ఉంటూ ఉన్నారు.
చర్చికి పోయేవాళ్ళే, కానీ సోదులు చూసుకునే వారిగా ఉంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది చర్చికి పోయే వాళ్ళే వాస్తులు చూస్తా ఉంటారు. వాస్తులు ఏం చేస్తారంటే చూస్తా ఉంటారు. కిటికీ ఇక్కడ పెట్టకూడదు, తలుపులు ఇక్కడ పెట్టకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చాలా మంది ఏం చేస్తుంటారండి, చర్చికి పోయేవాళ్ళే, పాటలు పాడేవారే, ప్రార్థన చేసేవారే, అన్ని చేసేవారే. ఇంకొకటి ఏం చేస్తారు, ఏం చేస్తుంటారు, వాస్తులు చూస్తా ఉంటారు. అవన్నీ తప్పు ప్రియమైన వారా. దేవుని నమ్మినటువంటి మనము ఏం చెయ్యాలా? సావైనా లాభమైన నష్టమైన ఏదైనా సరే దేవునినే నమ్ముకొని ఉండాలి. దేవుణ్ణి నమ్ముకొని ఉంటే దేవుడు మనలను దీవిస్తాడు. చాలా మంది జీతాలు చెయ్యి నిండా జీతాలు తీస్తా, అయినా ఇంట్లో దరిద్రత ఉంటది, ఆ ఇంట్లో కష్టాలు ఉంటాయి, ఆ ఇంట్లో సుఖం ఉండదు. కారణం ఏంటంటే వారి మనసు రెండు తలంపుల మీద ఉన్నాయి. వారి యొక్క దేవుళ్ళు ఇద్దరు దేవుళ్ళుగా ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు? నీవు యెహోవాని సేవించిన ఎడల నీ ఆహారము దీవించబడుతుంది. నీ ఆహారం అంటే ఏమేమో చూసుకున్నాము? ఆ కూరగాయలను చూసుకున్నాము, పండ్లను చూసుకున్నాము, గింజలను చూసుకున్నాము, ధాన్యములను చూసుకున్నాము, పప్పు ధాన్యములను చూసుకున్నాము, చేపలను చూసుకున్నాము, మాంసము, గుడ్లు, పాలు, తర్వాత బియ్యము, ఇంకా అనేకమైనటువంటి వస్తువులు దీవించబడతాయి. ఎప్పుడు అంటే యెహోవాను మనము ఆరాధించినప్పుడు. రెండవదిగా వేటిని దేవుడు దీవిస్తున్నాడంటే ఏంటిని దేవుడు దీవిస్తున్నాడు? నీ పానమును దీవించబడును. నీ పానము, పానం అంటే ఏం చూపిస్తుంటాయి? పానం అంటే నీళ్లుని చూపిస్తూ ఉంటది. నీ నీళ్లు దీవించబడతాయి, నూనె దీవించబడుతుంది. నీ యొక్క ఒంటి ఇంట్లో వాడుతున్నటువంటి వంటగా వాడుతుంటున్న ప్రతి నూనె దీవించబడుతుంది. నీ ఇంటిలో ఉంటున్న నీళ్లు దీవించబడతాయి. నువ్వు తాగే నీళ్లు దీవించబడతాయి. నీళ్లు లాంటి కార్యాలు నీ పట్ల దేవుడు ఏం చేస్తాడంట? దీవింపజేస్తాడంట. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మూడవదిగా మనము చూసినట్లయితే నీ మధ్య నుండి రోగము తొలగించెదను. యెహోవాని ఆరాధించటము ద్వారా, యెహోవాని సేవించటము ద్వారా దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు, మూడో ఆశీర్వాదం ఏంటంటే రోగము తొలగించబడుతుంది.
ఈనాడు అనేకుల యొక్క శరీరములలో ఏదో ఒక అనారోగ్యము, ఏదో ఒక బలహీనతలు, ఏదో ఒక తొందరపాట్లు శరీరములో ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, శరీరములో తొందర పెడుతూ ఉన్నాయి. దేవుని నమ్మినటువంటి బిడ్డలకు ఒకవేళ అనారోగ్యం ఉన్నా ఆ యొక్క అనారోగ్యము ద్వారా మన శరీరాన్ని క్షీణించిపోకుండా దేవుడు వారి శరీరాన్ని కాపాడుతూ ఉంటారు. దేవుడు వారి యొక్క శరీరానికి ఆరోగ్యం ఇస్తూ ఉంటాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము యెహోవానే ఆరాధించినట్లయితే దేవుడు ఏం చేస్తాడండి? మనకు ఆరోగ్యం ఇస్తాడంట. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో, యెషయా గ్రంథములో కానీ, అలాగనే మనం చూసినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యెహెజ్కేలు రాజును మనం చూస్తూ ఉన్నాము. అతడు దేవుణ్ణి ఆరాధించాడు. అతనికి మరణకరమైన వ్యాధి వచ్చింది, మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు, మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు అతడు ఏం చేశాడండి? దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతను ఏం చేశాడు? 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించి ఇచ్చాడు. అలాగనే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా మంది దేవుని ఆరాధించిన వారు అనారోగ్యానికి గురైనప్పుడు దేవుడు వారికి ఆరోగ్యం ఇచ్చాడు. ఒకవేళ నీ శరీరములో ఏదో ఒక అనారోగ్యముతో నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, కడుపు నొప్పితో కానీ, తల నొప్పితో కానీ, లేదంటే ఒళ్ళు నొప్పులతో కానీ, ఒకవేళ జ్వరముతో కానీ, ఒకవేళ ఏదో చెప్పలేని, ఒకవేళ గుండె జబ్బుతో కానీ, బీపుతో కానీ, ఒకవేళ షుగర్తో కానీ, ఒకవేళ ఇంకా బ్లడ్ లేకుండా నరముల బలహీనత, ఎముకల బలహీనత, మెదడు యొక్క కార్యాల జ్ఞానము బలహీనత, చదువు సరిగ్గా రాకుండా మతి మరుపు వస్తూ జ్ఞాపక శక్తి లేకుండా చదువుతూ చదువుతూ ఉన్న నీకు చక్కగా చదువు రాకుండా ఒకవేళ దేంట్లో ఒక దాంట్లో నువ్వు ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. ఒకవేళ ఇంగ్లీష్ సరిగ్గా అర్థము కాక, లెక్కలు సరిగ్గా అర్థము కాకుండా, తెలుగు సరిగ్గా అర్థము కాకుండా, హిందీ సరిగ్గా అర్థము కాకుండా, అయ్యా నేను బడికి వెళుతున్నాను, నేను ట్యూషన్కి వెళుతున్నాను, అయినా నేను సరిగ్గా చదవలేకపోతున్నాను, నాకు సరిగ్గా చదువు ఎక్కలేకపోతుంది అని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. మనము దేవునినే ఆరాధిస్తే, మన నమ్మకం అంతా దేవుని మీదనే ఉంటే దానికి కావలసిన ప్రతి మేలును మనం ఖచ్చితంగా పొందుకుంటాము. దానికి కావలసిన ప్రతి ఆశీర్వాదాలు మనం సంపాదించుకుంటాము. మూడవదిగా దేవుడు ఏం చేస్తాడంట? వారి శరీరములో నుండి, వారి కుటుంబములో నుండి, వారి ఒంట్లో నుండి రోగమును దేవుడు తొలగిస్తాడంట. దేవుడు వారికి ఆరోగ్యమునిస్తాడంట.
కానీ మనము ఏం చెయ్యాలా? యేసు ప్రభుని మాత్రమే నమ్మాలి. తాయెత్తులను నమ్మకూడదు, మంత్రాలను నమ్మకూడదు, తర్వాత ఇంకేంది, వాస్తులను నమ్మకూడదు, తర్వాత జ్యోతిష్కులు చెప్పే మాటలు నమ్మకూడదు. మనకి బైబిల్ ఏది చెబుతుందో దానిని మాత్రం మనం నమ్మాలా. బైబిల్ మనకి ఏమి చెబుతుందో దానిని మాత్రం మనము వెంబడించాలా. బైబిల్ మనకి ఏది చెబుతుందో దానిని మాత్రం మనం ఫాలో అవ్వాలా, దానిని మాత్రం మనం ఫాలో చేయాలా. కానీ మనం అలా చేస్తున్నామా? మనం అలా చేయటము లేదు. ఈ రోజు వాక్యమే వింటున్నా ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నేను మనము ఏం చెయ్యాలా? యేసు ప్రభుని మాత్రమే నమ్మాలి. యేసు ప్రభుని మనము నమ్మితే ఆయన మనకిచ్చే మొదటి ఆశీర్వాదము మన ఆహారమును దీవిస్తున్నాడు, మన పానమును దేవుడు దీవిస్తున్నాడు, మన శరీరములో ఉంటున్న వ్యాధులను దేవుడు బాగు చేస్తున్నాడు. అందరూ మీ కన్ను మూసి ప్రార్థన చేసుకుందాం.